రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 వరకు రుణమాఫీకి నిధులను విడుదల చేసింది. గ్రౌండ్ లెవెల్లో రైతులకెవరికీ రుణమాఫీ అవ్వలేదని చాలా మంది రైతులు రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేయడానికి సిద్ధమవుతున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. రాష్ట్రంలో 1,20,000 ఖాతాల ఆధార్ నెంబర్లు సరిగా లేకపోవడం వల్ల రుణమాఫీ ఆగింది. 1,61,000 అకౌంట్లలో ఆధార్కు పాస్బుక్ పేరుకు మిస్మ్యాచ్ ఉంది. 1,50,000 అకౌంట్లలో బ్యాంకు తప్పిదాలు ఉన్నాయి. 4,83,000 అకౌంట్లకు రేషన్ కార్డులు లేని ఖాతాలు వెరిఫికేషన్ చేయాల్సి ఉంది. 8 లక్షల అకౌంట్లకు 2 లక్షల కంటే రుణాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అన్ని మండల కేంద్రాల్లో ఫిర్యాదు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని మంత్రి uttam kumar reddy స్పష్టం చేశారు. గత బీఆర్ఎస్ రుణమాఫీ ఫిర్యాదు కేంద్రాలే ఏర్పాటు చేయలేదన్నారు. 2 లక్షల పైన ఉన్న రుణాలు మొత్తం చెల్లించిన నాడే వారి రుణాలు మాఫీ అవుతాయని తెలిపారు.
ఎంత విచిత్రంగా ఉందంటే, brs party అధికారంలో ఉన్నప్పుడు 10 ఏళ్ల పాటు వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా రైతులని పదే పదే మోసం చేసి రుణమాఫీ మీద మొత్తం అబద్ధాలు చెప్పి రైతుల జీవితాలు నాశనం చేసి, మేము ఈ రైతు రుణమాఫీ ఒక పెద్ద ఎత్తున చేపట్టి ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండి పూర్తి చేస్తుంటే వాళ్ళు ఏదో దాన్ని తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అధికార పార్టీ ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నామని చెబుతుంటే బీఆర్ఎస్ మాత్రం రాష్ట్రంలో ఇంకా సగం కంటే ఎక్కువ మంది రైతులకు రుణమాఫీ కాలేదని ఆరోపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం రైతులను తప్పుదోవ పట్టిస్తోందని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. దీనిపై నిరసన కార్యక్రమాలు కూడా చేపడుతోంది బీఆర్ఎస్.